ప్రపంచ వార్తల సమాహారం World News ఇప్పుడు చూద్దాం. వెనిజులా రాజధాని కార్కస్పై జరిగిన వైమానిక దాడులు తామే చేశామని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అధికారికంగా ప్రకటించారు. ఈ మెరుపు దాడుల ద్వారా వెనిజులా అధ్యక్షుడు నికోలస్ మదురోను, ఆయన భార్యను అమెరికా దళాలు విజయవంతంగా బంధించాయని ఆయన వెల్లడించారు. తన సొంత సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ట్రూత్ వేదికగా ఈ విషయాన్ని ధృవీకరించిన ట్రంప్ ప్రస్తుతం మదురో దంపతులను అమెరికాకు తరలించినట్లు పేర్కొన్నారు. అమెరికా లా ఎన్ఫోర్స్మెంట్ విభాగం ఈ భారీ ఆపరేషన్ను అత్యంత రహస్యంగా నిర్వహించిందని, దీనికి సంబంధించిన పూర్తి వివరాలను త్వరలోనే బహిర్గతం చేస్తామని ఆయన స్పష్టం చేశారు. ఒక స్వతంత్ర దేశాధ్యక్షుడిని వైమానిక దాడుల ద్వారా అపహరించడం అంతర్జాతీయ రాజకీయాల్లో పెను సంచలనంగా మారింది. ఈ పరిణామంపై ప్రపంచ దేశాలు భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నాయి. రష్యా, చైనా, క్యూబా, ఇరాన్ వంటి దేశాలు అమెరికా చర్యను తీవ్రంగా ఖండించగా అర్జెంటీనా మాత్రం ఈ పరిణామానికి మద్దతు తెలిపింది. మరోవైపు ఈ వివాదాన్ని పరిష్కరించేందుకు స్పెయిన్ మధ్యవర్తిత్వం వహించడానికి సిద్ధమని ప్రకటించింది. అగ్రరాజ్యం చేపట్టిన ఈ సాహసోపేతమైన చర్యతో దక్షిణ అమెరికాలో ఒక్కసారిగా ఉద్రిక్తతలు పెరిగాయి. వెనిజులా ప్రెసిడెంట్ మదురో, ఆయన భార్య సీలియా ఫ్లోరెస్పై అమెరికా ప్రభుత్వం న్యూయార్క్ కోర్టులో క్రిమినల్ అభియోగాలు మోపింది. ఈ మేరకు US attorney general Pam Bondi తెలిపారు. అమెరికన్ కోర్టులో వాళ్ళిద్దరూ త్వరలోనే విచారణను ఎదుర్కొంటారని ఆమె శనివారం ఎక్స్లో వెల్లడించారు. మదురోపై న్యూయార్క్ సదరన్ డిస్ట్రిక్ట్లో నార్కో టెర్రరిజం, కొకైన్ ఇంపోర్టేషన్ కుట్రలకు పాల్పడడం, అమెరికాకు వ్యతిరేకంగా మషీన్ గన్లు, విధ్వంసకర పరికరాలు సమకూర్చుకోవడం వంటి అభియోగాలున్నాయని తెలిపారు. ఇరాన్లో ఆర్థిక సంక్షోభం, పెరుగుతున్న ధరలపై వారం రోజులుగా సాగుతున్న ప్రజా నిరసనలపై ఆ దేశ అత్యున్నత నాయకుడు ఆయతుల్లా అలీ ఖమేనీ తొలిసారి మౌనం వీడారు. టెహ్రాన్లో జరిగిన ఒక సమావేశంలో ఆయన మాట్లాడుతూ శాంతియుత నిరసనకారులతో ప్రభుత్వం చర్చలు జరుపుతుందని, అయితే అల్లర్లకు పాల్పడే వారిని ఏమాత్రం ఉపేక్షించవద్దని భద్రతా బలగాలను ఆదేశించారు. నిరసనల్లో ఇప్పటి వరకు 10 మంది మరణించగా నిరసనకారులపై దాడులు జరిగితే అమెరికా జోక్యం చేసుకుంటుందని డొనాల్డ్ ట్రంప్ హెచ్చరించిన తరుణంలో ఖమేనీ వ్యాఖ్యలు ప్రాధాన్యం సంతరించుకున్నాయి. న్యూయార్క్ నగర నూతన మేయర్గా డెమోక్రాట్ నేత జోహ్రాన్ మమ్దానీ గురువారం అర్ధరాత్రి బాధ్యతలు స్వీకరించారు. మాన్హట్టన్లోని ఒక సబ్వే స్టేషన్లో జరిగిన ఈ చారిత్రాత్మక కార్యక్రమంలో ఆయన ఖురాన్పై చేయి వేసి ప్రమాణ స్వీకారం చేశారు. తద్వారా అమెరికాలోని అతిపెద్ద నగరానికి మేయర్గా ఎన్నికైన తొలి ముస్లిం వ్యక్తిగా ఆయన రికార్డు సృష్టించారు. ఈ సందర్భాన్ని తన జీవితంలో అరుదైన గౌరవంగా మమ్దానీ అభివర్ణించారు. లెటిటియా జేమ్స్ పర్యవేక్షణలో జరిగిన ఈ వేడుకలో బాధ్యతలు చేపట్టిన వెంటనే ఆయన మైక్ ఫ్లిన్ను రవాణా శాఖ కమిషనర్గా నియమిస్తూ కీలక నిర్ణయం తీసుకున్నారు. ఈ మార్పు నగర పరిపాలనలో కొత్త శకానికి నాందిగా భావిస్తున్నారు.
స్విట్జర్లాండ్లో నూతన సంవత్సర వేడుకలు పెను విషాదాన్ని మిగిల్చాయి. క్రాన్స్ మోంటానాలోని ఒక విలాసవంతమైన స్కీ రిసార్ట్ బార్లో అర్ధరాత్రి దాటిన తర్వాత భారీ అగ్ని ప్రమాదం సంభవించింది. ఈ దుర్ఘటనలో 47 మంది సజీవ దహనం కాగా మరో 115 మంది తీవ్రంగా గాయపడ్డారు. ప్రమాద సమయంలో వందలాది మంది పర్యాటకులు వేడుకల్లో మునిగిపోయి ఉండడంతో ప్రాణ నష్టం అధికంగా జరిగింది. ఒక్కసారిగా మంటలు వ్యాపించడంతో భయాందోళనలకు గురైన జనం బయటకు వచ్చేందుకు ప్రయత్నించి తొక్కిసలాట జరిగింది. క్షణాల్లోనే మంటలు రిసార్ట్ అంతటా విస్తరించాయని దర్యాప్తు అధికారులు ప్రాథమికంగా నిర్ధారించారు.